G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, Journalist. నిన్న వాట్సాప్లో ఒక బ్రదర్ ఒక వార్త పంపించడం జరిగింది. అదేంటో చదువుతాను. జర్నలిస్టులను హేళన చేయడం రేవంత్కి తగునా? సో ఇది మనం అన్ని యూట్యూబ్ ఛానల్లో చూస్తూనే ఉన్నాం, ఎలా మాట్లాడారు మన గౌరవ ముఖ్యమంత్రి అనేది. జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఆదివారం రవీంద్ర భారతిలో జరిగింది. ఈ కార్యక్రమంలో Telangana ముఖ్యమంత్రి Revanth reddy ముఖ్య అతిథిగా పాల్గొని ఇళ్ల పట్టాలను జర్నలిస్టులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీఎం Revanth reddy మాట్లాడుతూ కొంతమంది జర్నలిస్టులు రాజకీయ పార్టీలకు కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్ల విలేకరులపైన కూడా సీఎం Revanth reddy వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అసలు కంటే కొసరు ఎక్కువైనరని, రకరకాల యూట్యూబ్లంటూ విలేకరులమంటూ ఎవడు పడితే వాడు జర్నలిస్టులు అంటున్నారని, ఏమన్నా అంటే జర్నలిస్టులపై దాడి అంటున్నారని Revanth reddy వ్యంగ్యంగా మాట్లాడారు. అయితే సీఎం Revanth reddy ఎవరిని ఉద్దేశించి ఎవరి ప్రోద్బలంతో ఈ మాటలు అన్నారో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు Revanth reddy చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. సీఎం Revanth reddy దృష్టిలో జర్నలిస్టులంటే ఎవరు? జర్నలిజం అంటే ఎలా ఉండాలి? జర్నలిస్టులు కావడానికి ఏం విద్యా అర్హతలు ఉండాలి అనే ప్రశ్నలు వేయాల్సి ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలంటే సీఎం Revanth reddy దృష్టిలో జర్నలిజం అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఇంకా మరికొన్ని కార్పొరేట్ మీడియాలా అనే ప్రశ్న వేయాల్సి ఉంటుంది. అసలు కంటే కొసరు అంటే రేవంత్ దృష్టిలో ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి లేక ఇంకా కొన్ని మీడియాలు తప్ప మరో మీడియా ఉండకూడదనా, లేక అందులో పనిచేసేవారే జర్నలిస్టులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారా? ఏమో మరి. ఈ ప్రశ్నలకు ఆయనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కొందరు జర్నలిస్టులు పార్టీ కార్యకర్తల్లా వ్యవహరిస్తున్నారని రేవంత్ బహిరంగంగా చెప్పడంలో నిజం నూటికి నూరు శాతం ఉన్నది. మరి రేవంత్ ఈ వ్యాఖ్యలకు కట్టుబడి ఉండి ఇలాంటి సంస్థల్లో పనిచేసే వారిని జర్నలిస్టులు కాదని, అలాంటి మీడియాలు మీడియాలు కాదని, అలాంటి మీడియాలకు అన్ని ప్రభుత్వ ప్రకటనలు నిలుపుదల చేస్తామని, అలాంటి మీడియాలకు ఇంటర్వ్యూలు ఇవ్వమని చెప్పే ధైర్యం, చిత్తశుద్ధి ఉన్నదా?
ఏమో అని ప్రశ్నించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న మీడియాల్లో అగ్రశ్రేణి మీడియాలుగా చెప్పుకుంటున్న వాటిలో దాదాపు అన్ని పార్టీ మీడియాలే. ఆంధ్రజ్యోతి, ఈనాడు తెలుగుదేశం మీడియాలే, Sakshi Y C P party media, Namaste Telangana B R S media, Nava Telangana C P M, Prajapaksham C P I, Velugu Congress మీడియాలే. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మరి ఇలాంటి మీడియాలు పార్టీ మీడియాలైనప్పుడు అలాంటి మీడియాల్లో పనిచేసే విలేకరులు పార్టీ కార్యకర్తలే కదా. మరి ఆదివారం నాడు చేపట్టిన ఇండ్ల జాగల పంపిణీలో ఇలాంటి పార్టీ కార్యకర్తల జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు? పార్టీ మీడియాలు కాని జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారో చెప్పగలరా? నిజంగా నిన్న revanth reddy మాట్లాడుతూ ఉంటే కొందరు విజిల్స్ వేస్తున్నారు, కొందరు. మరి అందులో అంత సంతోషించేటువంటి విషయం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు కూడా యూట్యూబ్లో పెట్టుకొని, సరే మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళకి పార్టీ తరపు నుంచి యాడ్స్ వస్తున్నాయి, లేకపోతే వాళ్ళకి ఎవరైతే ఆ సంస్థలు నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముడుపులన్నీ కూడా సద్దిమూటలు వెళ్తూనే ఉన్నాయి. కానీ యూట్యూబ్లో నుంచి కూడా వాళ్ళకి అమౌంట్ అయితే వస్తుంది కదా, మరి వాటిని కూడా ట్యూబ్లు అందామా revanth reddy గారు? ఏమో. అంతెందుకు, ఓ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మీరు మీ స్థాయిని మరిచి పార్టీ మీడియాగా ఉన్న ఆంధ్రజ్యోతి కార్యాలయానికి మీరే వెళ్ళి ఆ మీడియా ఎండి దగ్గర చేతులు కట్టుకొని కూర్చోవడం నిజం కాదా? సో ఇది ఇలా ఉంటే ఎక్కడో మామూలు రాజకీయ నేతగా ఉన్న revanth reddy నేడు Telangana ముఖ్యమంత్రిగా ఎదగడం వెనుక ఈ యూట్యూబ్ ఛానళ్లు, కొన్ని చిన్న మీడియాలే కారణం. గత BRS ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా మంది యూట్యూబ్ జర్నలిస్టులు కేసులను, జైళ్లు గడపలను ముద్దాడిన విషయం గమనించాలి. అలాంటి వారంతా గత BRS ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటడం మూలంగానే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన విషయం revanth reddy గమనించాలి. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఎందరో సీనియర్లు ఉండగా కొత్తగా వచ్చిన revanth reddy సీఎం ఎలా అయ్యారు అసలు? మరి అసలు కంటే కొసరు ఎక్కువైనరని యూట్యూబ్ జర్నలిస్టులను హేళనగా మాట్లాడడం సరైన విధానం కాదు. వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇండ్ల జాగలు ఇవ్వాల్సిందే, ఇందులో ఎలాంటి వివక్ష ఉండరాదు. అది మరచి జర్నలిస్టుల మూలాలనే ప్రశ్నించడం revanth reddy అవివేకమే. అసలు జర్నలిస్టులు ఎవరు, ఎలా ఉండాలి, ఏం చదువుకోవాలి అనే నిర్వచనానికి సీఎం రేవంత్ రెడ్డికి ఎలాంటి హక్కు లేదు. నీతిని వీడకుండా, నిజాన్ని కప్పిపుచ్చకుండా, స్వామి సేవ చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా ప్రజాహితంగా పనిచేసే వారంతా జర్నలిస్టులే.
ఇందుకు చదువు ఉండాల్సిన పని లేదు. ప్రజా సమస్యలను గుర్తించి తన కలంతో అలాంటి సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చే సామాజిక బాధ్యత ఉంటే సరిపోతుంది. అంతే తప్ప మీ దృష్టిలో పెద్ద మీడియాలుగా చెప్పుకుంటున్న వారంతా చేస్తున్నదేంటి? రోజుల తరబడి ఆ ఎమ్మెల్యే రాసలీలలు, ఈ ప్రజాప్రతినిధి గొప్పలు, ఇవే కదా. మీరు మెచ్చి మీరే స్వయంగా సాగిలపడి స్వయంగా ఇంటర్వ్యూలు ఇచ్చే మీడియాల జర్నలిజం పార్టీ పత్రికల్లో పనిచేయలేక, జర్నలిజాన్ని అమ్ముకోలేక, పాత్రికేయ వృత్తి మీద మమకారం చంపుకోలేక ఎంతో మంది నికార్సైన జర్నలిస్టులు సొంతంగా చిన్న చిన్న మీడియాలు, యూట్యూబ్లు నడుపుకుంటే అక్రిడేషన్ల పేరు చెప్పి వారందరినీ జర్నలిస్టులు కాదంటూ చిన్న చూపు చూడడం ఏ రాజకీయ నాయకుడికి తగదు. అంతెందుకు, మీడియాలను పార్టీ మీడియాలుగా మార్చింది రాజకీయ నేతలే కదా. తమకు అనుకూలంగా ఊడిగం చేయమంటూ కోట్లాది రూపాయలను కొన్ని మీడియాలకు దారాదత్తం చేసి పార్టీల మీడియాలుగా చేసింది మీ రాజకీయ నేతలు కాదా? గత ప్రభుత్వం చేసింది అదే, ఇప్పుడు మీరు చేస్తున్నది అదే. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. నాడు BRS ప్రభుత్వానికి కొమ్ము కాసిన మీడియాలున్నట్లే నేడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న మీడియాలు కూడా ఉన్నాయి, కాదంటారా? ఇవన్నీ అగ్రశ్రేణి మీడియాలే. గమ్మత్తైన విషయం ఏంటంటే సీఎం Revanth reddy మాట్లాడిన విషయాలన్నీ ఆయనకు కొమ్ము కాస్తున్న మీడియాలో కాదో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. దేశ జనాభా పెరిగింది, సమస్యలు పెరిగాయి, పత్రికలు మీడియాలు పెరుగుతున్నాయి, జర్నలిస్టులు పెరుగుతున్నారు. ఎల్లకాలం అవే మీడియాలు జర్నలిస్టులు మాత్రమే ఉండాలి, వారు మాత్రమే జర్నలిస్టులు, మిగతా వారంతా నకిలీ అంటే అంతకన్నా మూర్ఖత్వం లేదు. అలాంటి ఆలోచన ధోరణి ఉన్న రాజకీయ నేతలు ఎందరో కాలగర్భంలో కలిసిపోయారు. మరి Revanth reddy కూడా అదే ఆలోచన ధోరణిలో ఉంటే అది ఆయన ఇష్టం. కానీ ఎవరు జర్నలిస్టులో ఎవరు జర్నలిస్టులు కాదో గుర్తించడానికి ఓ పెద్ద శాస్త్రవేత్త అవసరం లేదు. ప్రజా సమస్యలే ప్రధాన ఎజెండాగా ఉన్న వారంతా కూడా జర్నలిస్టులే. అలాంటి వారికి అన్ని ప్రభుత్వ పథకాలకు అర్హులే. ఈ విషయం మరిచి తమకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారంటూ జర్నలిస్టులను అవహేళన చేయడం తగదు. గతంలో BRS ప్రభుత్వం కూడా జర్నలిస్టులను చిన్నచూపు చూసి ఫలితాన్ని అనుభవించింది. ఇప్పుడు Revanth reddy కూడా అదే తోవలో నడవడం హర్షించదగ్గ పరిణామం కాదు. సో ఈ వార్త వాట్సాప్లో నాకు ఒక బ్రదర్ పంపించారని చెప్పాను కదా, నిజంగానే నిన్న హైదరాబాద్లో సో జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం అంటే అది హర్షించదగ్గ విషయమే. కానీ ఎంతమంది అర్హులున్నారు, ఎంతమంది అనర్హులున్నారు? సో ఆ మాట్లాడేటప్పుడు ఒక సీఎంగా ఆ పదజాలం, సో మీరే అలా మాట్లాడితే ఇంకా ఎవరైనా ఏమైనా మాట్లాడొచ్చు కదా.
సో ఎదుటి వాళ్ళు అలా మాట్లాడారు కాబట్టి మేము అలా మాట్లాడతాము అనేసి అంటే అది కరెక్టా? ఒక కుర్చీకి మీరే చెప్పారు కదా, నేను ఒక సీఎంని, ఆ కుర్చీకైనా నాకు గౌరవం ఇవ్వకపోయినా ఆ కుర్చీకైనా గౌరవం ఇవ్వండి అని చెప్పేసి అని అంటున్నారు కదా. గౌరవం ఒకరు ఇస్తే తీసుకునేది కాదు, మన ప్రవర్తన సరిగ్గా ఉంటే ఎదుటివాడు కంపల్సరీ గౌరవం ఇవ్వాల్సిందే. మనమేం మాట్లాడతామో ఎదుటివాడు కూడా అదే మాట్లాడతారు. సో మీరు ప్రజా పరిపాలనలో మీ లాంగ్వేజ్ ఎంత బాగుంటే ఎదుటి వాళ్ళు కూడా అదే విధంగా మాట్లాడతారు. ప్రజల్ని పరిపాలించే ఒక నాయకుడిగా ఉన్న మీరు, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న మీరు, మీ భాషే సరిగ్గా లేకపోతే ట్యూబ్లని లేకపోతే ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి అని మీరు మీరు మాట్లాడుతూ ఉంటే, ఒకప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ చాలా మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాదా, ఎవరెవరి మీదైతే కేసులు ఉన్నాయో, ఏ యూట్యూబ్లో మీదైతే కేసులు ఉన్నాయో వాళ్ళు కాదా కష్టపడింది? అంటే ఇంకా నేను చెప్పొద్దు, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళకి కూడా ఇప్పుడు యూట్యూబ్స్ ఉన్నాయి. ఎవరు కూడా ఛానల్స్ టీవీ ఇంట్లో టీవీలు చూడట్లేదు, అందరూ కూడా సెల్లులు పట్టుకొని యూట్యూబ్లోనే చూస్తున్నారు. ట్విట్టర్లో లేకపోతే Social Media ఇవన్నీ కూడా యూట్యూబ్లోనో అవనో ఇవనో ఎక్కడ వార్త చూసి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పేసి అని క్షణాలలో వెళ్ళిపోతుంది అంతా కూడా. అటువంటిది అంటే నేను కూడా ఒక ఒక ఈ వార్తకు సంబంధించి నేను ఒకటి యూట్యూబ్ అంటే వాట్సాప్లో నేను ఒకటి న్యూస్ వేస్తే ఒక బ్రదర్ నాకు పెట్టారు, ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత ఇంకా ఏదో పెట్టింది, కానీ నేను నాకు తెలిసైతే ఆ సామెత బోడ మల్లన్న సంథింగ్ ఏదో అంటాం కదా, సో అలాగే ఉంది. అంటే మీరు సీఎంగా ఎదగడం కోసమని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అని చెప్పేసి అని ప్రతి ఒక్క Social Media కావాల్సి వచ్చింది, ప్రతి ఒక్క అంటే ప్రతిదీ కావాల్సి వచ్చింది మీకు. కానీ ఈరోజు మీరు అధికారంలోకి రాగానే ఎవరు Journalist, ఎవరు ఏంటి ఎవరేంటి, నిజంగా అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో వాళ్ళేనా జర్నలిస్టులు, ఇంకెవరు కాదా? అంటే మిగతా వాళ్ళందరూ ఏంటిది? ఛానల్స్లలో చాలా మంది చెయ్యక రాజకీయాలు, మీరు నడిపే రాజకీయాలే కాకుండా ఛానళ్ళల్లో కూడా రాజకీయాలు నడుపుతూ ఉంటే ఇష్టం లేక వేరే ఛానల్లోకి వెళ్ళి వేరే ఛానల్లోకి వెళ్ళి ఇలా పని చేసి చేసి అక్కడిక్కడ చేసి చేసి తర్వాత విసుగు చెంది శాలరీ సరిగ్గా రాక చాలా మంది యూట్యూబ్లు కూడా పెట్టుకున్నారు. మల్లన్న అయితే ఏంటి, లేకపోతే రగన్ అయితే ఏంటిది, ఇంకా ఎవరైనా చాలా మంది పెట్టుకున్నారు యూట్యూబ్స్. అంటే వీళ్ళందరూ జర్నలిస్టులు కాదనా మీ ఉద్దేశం? అప్పుడు మిమ్మల్ని బాగా మోసింది వీళ్ళే కదా మరి. ఈ రోజు వచ్చేసరికి అక్కడ మీరు రవీంద్ర భారతిలో మాట్లాడేటప్పుడు కనీసం సీనియర్స్ వాళ్ళకి రెస్పెక్ట్ చేయట్లేదు, ఇది చేయట్లేదు అనేసి అంటే, రేవంత్ అన్న ఒక్కటే అడుగుతున్నాను, మీకంటే సీనియర్స్ చాలా మంది ఉన్నారు కదా, మరి మీరే ఎందుకు ముఖ్యమంత్రి అయ్యారు, ఎందుకు అయ్యారు?
ఇప్పుడు ఈ విషయం మీకు కూడా వర్తిస్తుందిగా. ఇప్పుడు ఏదో మీరు అన్నట్లు ఆంధ్రజ్యోతో లేకపోతే ఇంకేదో ఇంకేదో నమస్తే Telangana నో లేకపోతే వెలుగు పేపరో లేకపోతే ఇంకేదో ఎన్నో పత్రికలు మెయిన్ ఇంపార్టెంట్ పత్రికలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా. మరి అవే పత్రికలు అన్నప్పుడు ఈ యూట్యూబ్స్ దగ్గర మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వడం దేనికి? వాళ్ళందులో అందులో యూట్యూబ్ నడుపుకునే వాళ్ళు ఎవరు Journalist లేరా? నిజంగా జర్నలిజం చేసిన వాళ్ళు లేరా? చదివి సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు లేరా? ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు లేరా? మీరు అన్నట్లుగా కొంతమందికి వర్తిస్తుంది, కొంతమంది దొంగలు ఉన్నారు. ఈరోజు మన ఎస్హెచ్ఓలో సత్యనారాయణ గారు నలుగురు రిపోర్టర్లు పట్టుకున్నారు, దొంగ రిపోర్టర్ని. సో రిపోర్టర్లు అని చెప్పేసి అని డబ్బులు వసూలు చేస్తూ ఉంటే, దందాలు చేస్తూ ఉంటే వాళ్ళని పట్టుకున్నారు సిఐ సారు. సో ఇలాంటి దొంగలు మీరు పాయింట్అవుట్ చేసి ఇలా ఇలా ఉన్నారు అని చెప్పి పాయింట్అవుట్ చేస్తే కరెక్ట్గా ఉండేది. కానీ యూట్యూబ్లు ట్యూబ్లు అంటూ మీరు అందరినీ ఒకటే స్టేజ్కి తీసుకొచ్చి మీరు మాట్లాడడం ఒక సీఎంగా అది మీకు తగునా నిజంగా? సో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రతిపక్షం వాళ్ళు వింటారు, ప్రజలు వింటారు. సో ఒక ఆదర్శంగా మీరు నిలబడాలి. కానీ మీ మీదనే ఒక్క నిన్న రవన్ రవీంద్ర భారతిలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈరోజు ప్రతి ఒక్క ఛానల్ వేసుకునే స్థాయికి ఎందుకు అలాంటి మాటలు ఎందుకు? కొందరేమో అధికారంలో ఉండి ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. సో అధికారంలో ఉంటే ఏమైనా మాట్లాడొచ్చా? అధికారం ఎన్ని సంవత్సరాలు ఉంటారు? ఐదు సంవత్సరాలు. తర్వాత ఇంకొక పార్టీ వస్తుంది. అంటే ఇలా మీరు ఏ పార్టీ వస్తే మీ రూల్స్ పెట్టుకోండి, మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టండి, అన్నీ చేయండి. ఇక్కడ నష్టపోయేది ప్రజలే. సో నిజానిజాలు బయటికి చూపించలేదు అంటే ఒక Journalist, అసలు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఒక Journalist, నిజమైనటువంటి నికార్సైనటువంటి Journalist పని చేయకపోతే అసలు మీ ప్రభుత్వాలు ఎక్కడి, మీకు అధికారాలు ఎక్కడివి? అసలు మాట్లాడే ముందుట ఇవన్నీ కూడా ఆలోచించి ఎవరి గురించి మాట్లాడుతున్నామో పాయింట్అవుట్ చేసి మాట్లాడాలి కదా. అందరినీ మాట్లాడితే ఎలా? ఈరోజు హెల్త్ కార్డ్స్ అని అన్ని ఇల్లు జాగలిస్తాము, హెల్త్ కార్డ్స్ ఉంటాయి, అన్ని స్కీమ్స్ వర్తిస్తాయి అని చెప్పు చెప్తున్నారు కదా. ఎక్కడ వర్తిస్తున్నాయి Revanth reddy గారు? మీ హెల్త్ కార్డ్స్ అక్రిడేషన్ ద్వారా ఉన్నటువంటి హెల్త్ కార్డ్ అయితే ఏంటి, ఏదైతే ఏంటి, ఏం వర్తిస్తున్నాయి? హాస్పిటల్స్ లో వెళ్ళి ఏదైనా ట్రీట్మెంట్ తీయించుకోవాలనేసి అంటే అసలు మాకు ఎలాంటి అమౌంట్ కూడా గవర్నమెంట్ నుంచి రావట్లేదు, మేము ట్రీట్మెంట్ ఇవ్వము, డబ్బులు కట్టి ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్తున్నారు.
సో ఇక్కడ వెల్నెస్ సెంటర్కి వెళ్ళినా ట్యాబ్లెట్స్ కొన్ని. సో నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎలా ఉన్నాయంటే మెడిసిన్ లేదు, డాక్టర్స్ లేరు. గవర్నమెంట్ డాక్టర్స్ కూడా ఎలా ఉన్నారంటే ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టేసుకుంటున్నారు, కార్పొరేట్ హాస్పిటల్స్లో. జీతాలు మాత్రం గవర్నమెంట్ నుంచి తీసుకుంటున్నారు, ట్రీట్మెంట్స్ మాత్రం ప్రైవేట్ దాంట్లో చేస్తున్నారు. అంటే డబ్బులు వచ్చే వాళ్ళకి, బాగా లక్షలు లక్షలు వచ్చే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు. అదే మీరు ఏవైతే హెల్త్ కార్డ్స్ అంటున్నారు చూడండి, Journalist అని చెప్పేసి అని, Journalist ఏమీ లేదు అసలు. హైదరాబాద్లో ఇచ్చారు, చాలా హర్షించదగ్గ విషయం. మరి WARANGAL ఏమైందో నాకు అర్థం కావట్లేదు. దొంగలు ఎక్కడో లేరు, కొందరు జర్నలిజంలో ఉన్నారు, రాజకీయంలో ఉన్నారు, అటు అడ్వకేట్స్గా కొందరు దొంగలున్నారు. ఇలా ప్రతి ఒక్క దగ్గర కొందరు నీచులు చేయబట్టి నిజంగా వర్క్ చేసేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు పడుతున్నారు మాటలు, వాళ్ళు పడుతున్నారు నిజమైన కష్టాలు. అసలు మొన్న ఒక తమ్ముడు కూడా చనిపోయాడు, యోగి అని చెప్పేసాను WARANGALలో. సో ఇలా ఆర్థిక ఇబ్బందులు చాలా మందికి ఉన్నాయి. ఈ జర్నలిస్టులకి హెల్త్ కార్డ్స్ అని అవని ఇవని ప్రొవైడ్ చేస్తున్నారు, కానీ ఆ హెల్త్ కార్డ్స్ మీద ఏ హాస్పిటల్స్లో చూస్తున్నారు? సో మాకు బిల్స్ రావట్లేదు గవర్నమెంట్ నుంచి, మేము చూడము అంటున్నారు. సో ఇక్కడికి వెళ్తే మిషన్ ఖరాబ్ అయింది అని చెప్తున్నారు. ఏ ట్రీట్మెంట్స్కైనా ఈ మిషన్స్ ఖరాబ్ అయ్యాయి, డాక్టర్స్ లేరు, డాక్టర్స్ వేరే ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకుంటున్నారు, ట్యాబ్లెట్స్ కూడా రాలేదు, ట్యాబ్లెట్స్ అయిపోయాయి వెల్నెస్ సెంటర్కి వెళ్తే. ఎక్కడ ఏం జరుగుతుంది అసలు? Journalist అవి చేస్తున్నాము, ఇవి చేస్తున్నాము, అవి చేస్తున్నాము అని చెప్పి అంటే కేవలం కేవలం పెద్ద పెద్ద ఛానల్స్, పెద్ద పెద్ద పేపర్లు వాళ్ళేనా జర్నలిస్టులు? నిజంగా వాళ్ళ అందరినీ చిట్టా బయట తీయండి, ఉంటారు కావచ్చు కొంతమంది చాలా జెన్యున్ గా ఉన్నటువంటి జర్నలిస్టులు, కానీ మరికొందరు వసూళ్ళ రాయిళ్ళు ఉంటారు చాలా మంది. అది మీకు తెలియంది కాదు, తెలిసినా ఎవరైతే మీకు జేజేలు కొడతారో వాళ్ళే జర్నలిస్టులు అంటే ఎలా మరి? మిగతా వాళ్ళందరూ జర్నలిజం చేసి ఛానల్స్లలో డబ్బులు రాక, రాజకీయాలు భరించలేక సొంతంగా యూట్యూబ్స్ పెట్టుకుంటే వాళ్ళు జర్నలిస్టులు కాదు, వాళ్ళు ట్యూబ్లు. జర్నలిస్టుల ద్వారే కదా, ఆ ట్యూబ్ల ద్వారే కదా మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. KTR సార్ కూడా అదే అన్నారు కదా, అసలు యూట్యూబ్లు పెట్టుకుంటే అయిపోయేది, మా ప్రభుత్వం వచ్చేది అని చెప్పేసి అని. ప్రభుత్వం గెలిచేదాకా యూట్యూబ్లు కావాల్సి వచ్చింది. ప్రభుత్వం గెలిచిన తర్వాత మీరు మీరు నిర్ణయించుకోండి ఎవరు కరెక్ట్ జర్నలిస్టో, Journalist ఉండాల్సినటువంటి డెఫినేషన్ ఏంటో అనేసి, అంటే మీరు మీరే తన్నుకోండి, తర్వాత మీరే మీరే ఏదైనా చేసుకోండి అని చెప్పేసి అని, అంతే కదా. సో నిజంగా కొందరు జర్నలిస్టులు పాపం నిజాయితీగా ఉన్న వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. అసలు వాళ్ళకి ఈవెన్ అక్రిడేషన్ లేదు, ఈవెన్ ఇళ్ల స్థలాలు లేవు, ఏమీ లేవు. కానీ కొందరు దొంగలు ఉంటారు, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్. మళ్ళీ ఏంటో ఎప్పుడు బాగుపడుతుందో రాజకీయంలో. నిజంగా ప్రజలే ప్రజలే ఎప్పుడు మోసపోయి ఎహే ఈసారి వీళ్ళు కాకపోతే ఇంకొకసారి ఓట్లేద్దాం అనుకుంటున్నారు. కానీ పాపం ఇంకోసారి ఓట్లేసరికి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అంతా ఊడ్చుకొని పోతూనే ఉంది. పిచ్చి జనాలు, పిచ్చి జర్నలిస్టులు కొందరు చేయబట్టి రాజకీయం, మీరు రాజకీయంగా ఎదుగుతున్నారు. రాజకీయంలో రాకముందు మీ ఆస్తులు ఎంత, రాజకీయంలోకి వచ్చిన తర్వాత మీ ఆస్తులు ఎంత. కానీ చాలా గతంలో Telangana రావడానికి గల కారణం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసుకున్నారు, KCR గారు కూడా ఒక కారణమైతే, వచ్చిన తర్వాత మరి ఎవరు బాగుపడ్డారు ఏంటిది అనేది ప్రజలందరూ చూశారు. చూసిన తర్వాత కాదు అని చెప్పేసి అని మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని చెప్పేసి అని నిజంగానే మార్పును కోరుకున్నారు. కాంగ్రెస్ మీ పార్టీని గెలిపించారు. మీరు గెలిచిన తర్వాత ఏం చేశారు మరి? ఆరు గ్యారంటీలు అటుకెక్కాయి. సో తర్వాత హైడ్రా తీసుకొచ్చారు. ఉన్న వాళ్ళకి నోటీసులు ఇస్తూ కొంత డిలే చేస్తున్నారు, లేని వాళ్ళని మాత్రం నిర్దాక్షిణంగా పాపం పెట్రోల్ పోసుకుంటూ కిరసనాయిలు పోసుకుంటూ ఈ విధంగా నిజంగా దేన్ని మభ్యపెట్టడానికి ఏమి ఇంప్లిమెంట్ చేస్తున్నారో నిజంగా అసలు ఏమీ అర్థం కావట్లేదు. అసలు రాజకీయ ఎత్తుగడలు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. కనీసం పోయినసారైనా BRS ప్రభుత్వం అయినా తొమ్మిదేళ్ల పరిపాలన చేసింది. మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకత వస్తుందో తెలుసు. ఇక్కడ మళ్ళీ యూట్యూబ్ నుంచి ఇంతలా ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ గురించి ఆ ప్రభుత్వం BRS ప్రభుత్వం పోవాలి పోవాలి అని చెప్పేసి అని ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు కష్టపడ్డాయో, ఈ రోజు మీరు యూట్యూబ్ ఛానల్నే ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే రేపు రాబోయే ఎలక్షన్స్లో నిజంగా కాంగ్రెస్ గెలుస్తుందా అసలు? ఏమో నాకైతే తెలియదు. సో ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి G NEWS GANGAPRAVAHAM. న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.